Nellore నగరంలోని వనంతోపు సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా రాయల్ సూపర్ మార్కెట్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సింహపురి హార్డ్వేర్ అండ్ పెయింట్స్ అధినేత కోటా రమేష్ బాబు హాజరయ్యారు. మహానగరాలకు దీటుగా సూపర్ మార్కెట్ రంగంలో మంచి అనుభవం కలిగిన దాదాపు 5 బ్రాంచీలు కలిగి నూతన బ్రాంచ్ని ఈరోజు ఏర్పాటు చేసినట్లు, తమ వద్ద ₹2,000 కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి హోమ్ డెలివరీ పూర్తిగా ఉచితంగా ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ రాయల్ సూపర్ మార్కెట్కి విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు సురేష్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాధాశెట్టి సత్యనారాయణ, తన్నీరు సుధాకర్, ఎస్వి నాగేశ్వరరావు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ప్రజలకు ధన్యవాదాలు. మా స్నేహితులు, మా శ్రేయోభిలాషులు రాయల్ సూపర్ మార్కెట్ వారు, ఇది నాలుగోది సూపర్ మార్కెట్. మొదట బుచ్చిరెడ్డిపాలెం, రెండవది వచ్చి బాలాజీ నగర్, మూడవది వచ్చేసి రుచి గోల్డ్, నాలుగోది వచ్చేసి వనంతోపు సెంటర్.
మీ పేరన్నా?
నా పేరు బచ్చు ఆంజనేయులు.
Thank you.
ప్రజలకి ధన్యవాదాలు. ఈరోజు రాయల్ సూపర్ మార్కెట్ వనంతోపు సెంటర్లో ప్రారంభించాం. మాది బుచ్చిరెడ్డిపాళెం, బాలాజీ నగర్, వనంతోపు సెంటర్లో కూడా ప్రారంభించాం. బుచ్చిరెడ్డిపాళెంలోను బాలాజీ నగర్లోను మమ్మల్ని ప్రజలు బాగా ఆదరించారు. అదేవిధంగా వనంతోపు సెంటర్లో కూడా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. మాది 30,000 రకాల ఐటమ్స్ మేము సేకరించి ఉన్నాం. ప్రతి ఐటమ్ ఇక్కడే దొరుకుతుంది. ఏదైనా మీకు వస్తువు దొరకనప్పుడు మాకు కానీ చెప్తే పక్క రోజుకి మేము ఆ ఐటమ్స్ మేము సేకరించి మీకు అందించగలము. తర్వాత ప్రతి ₹2,000 కొనుగోలుకి హోమ్ డెలివరీ మాకు ఉచితంగా ఇస్తాము. అదేవిధంగా మనకి ఏదైనా అర్జెంటుగా అవసరమైతే చిన్నపాటి ఛార్జెస్తో ₹1,000 కూడా ఇళ్ళకి మనము హోమ్ డెలివరీ అందిస్తాము. మా దగ్గర ఐటెం దొరకలేదు అనే మాట ఉండదు. బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అనే నినాదంతో మేము ఇప్పటిదాకా ప్రయాణం చేసాం. ఇదే మాటని ప్రజలు బాగా ఆదరించారు. వాళ్ళ దగ్గర రాయల్ సూపర్ మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ ఎప్పుడు ఉంటుంది, బెస్ట్ ప్రైస్ అంతా తక్కువకి ఇస్తారు, మంచి క్వాలిటీ ఇస్తారు. ఈ రెండు నినాదంతోనే మనం ఇప్పటిదాకా ప్రయాణం చేసాం.
మంచి సర్వీస్ కూడా ఇస్తాం.
ప్రజలందరూ మంచి సర్వీస్ కూడా ఇస్తాం. ప్రజలు మమ్మల్ని బాగా ఆదరించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మమ్మల్ని ఇదే విధంగా ఆదరించాలని, వనంతోపు సెంటర్ని కూడా బాగా డెవలప్ చేయాలని ప్రజలను ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
నా పేరు
రాయల్ సూపర్ మార్కెట్లో అన్ని కంపెనీల బ్రాండెడ్ వాటికన్నా అన్ని షోరూమ్ పెద్ద పెద్ద షోరూమ్లకి ధీటుగా మార్కెట్లో డిస్కౌంట్ రేట్లతో సర్వీస్ చేయబడుతుంది. వీళ్ళు ఆర్డర్ పెట్టిన ఏమంటే డోర్ డెలివరీ గలరు. వీళ్ళు నెట్వర్క్ చాలా ఎక్కువ. వీళ్ళు సర్వీస్ వైజ్ చాలా బాగుంటుంది. రేట్ ప్రైస్ మార్కెట్ అన్ని పెద్ద షోరూమ్స్ కన్నా అనుకూలంగా ఉంటుంది. సర్వీస్ మెయిన్ ముఖ్యం.
మీ పేరండి?
నా పేరు వెంకటేశ్వర.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.